Hello Politikos viewers, Kalki 2898 AD అయితే మనకు ఆల్రెడీ తెలుసు. నాగవంశి గారి మాయా, prabhas గారి యాక్టింగ్, ఓ అమితాబ్ బచ్చన్ గారు అబ్బబ్బా కాస్టింగ్ ఎంత ఎంత ఎంత. సో అయితే ఈ మూవీలో ఈ మూవీ నేమ్ తో మనకి కీ చైన్స్, టీ షర్ట్స్, అలాగే పోస్టర్స్, అలాగే ఆడుకునే టాయ్స్ మన బుజ్జి మూవీ టీం ఇవాళ తీసుకురావడం జరిగింది. అలాగే ఆడియన్స్ కూడా చాలా ఎగబడి ఎగబడి కొంటున్నారు. లేట్ చేయకుండా మనం కూడా చూద్దాం అసలు ఏమేమి ఉన్నాయి ఈ స్టాల్లో. టీ షర్ట్స్ ఉన్నాయి, అలాగే కీ చైన్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న పోస్టర్స్, అంటే మనం ఎక్కడైనా కావాలంటే కూడా వీటిని స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అసలు prabhas గారి స్టైల్స్ గురించి మనం చెప్పాల్సిన పని లేదు కదా, సో వాటితో వీటిని తయారు చేయడం జరిగింది. అండ్ ఇవి చూడడానికి దూరం నుంచి కూడా బాగా చెప్పాల్సిన పని లేదు, బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే. అయితే వీటితో పాటుగా మనకి ఇంకా మన దగ్గర కీ చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో prabhas ఫ్యాన్స్ ఎవరైనా సరే కాసేపట్లో ఇక్కడికి వచ్చి వీటిని మొత్తం సేల్ చేస్తారు, అవుట్ ఆఫ్ సోల్డ్. మీరు కూడా లేట్ చేయకుండా రండి. అంతేకాకుండా ఇక్కడ టీ షర్ట్స్ ఉన్నాయి, అలాగే మన మూవీలో చూసాం కదా బుజ్జి, ఒకసారి చూద్దాం రండి. సో ఇదైతే బుజ్జి వాయిస్, ఇదైతే ఇంకా బుజ్జి మనకి తెలుసు కదా, చాలా ముద్దుగుంది కదా. చిల్డ్రన్స్ డే రోజున చిల్డ్రన్స్ కి చాలా ఇష్టం కాబట్టి అసలు పెద్దోళ్ళ కన్నా పెద్దోళ్ళు పిల్లలు ఏంటి అసలు వీటిని చూసిన వాళ్ళు పడి పడి చచ్చిపోతున్నారు. మరి చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకు అందిస్తున్నారు మూవీ టీం. అంతేకాకుండా మూవీ టీం కూడా ఇక్కడ ఉన్నారు. అసలు వీటికి ప్లాన్లు ఇచ్చిన వాళ్ళు, వీటికి ఐడియాలు ఇచ్చిన వాళ్ళు, వీటిని దగ్గరుండి తయారు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ మన ముందే ఉన్నారు. మనం వాళ్ళతో తర్వాత మాట్లాడదాం. సో చూడండి, మన prabhas గారి సిగ్నేచర్ లాగే ఉంది. అది నిజమా అబద్ధమా నాకు తెలియదు, కాకపోతే it's true అంట. అయ్యో, with love Prabhas, darling Prabha, Kalki 2898 AD poster, అలాగే డైరీ చూడండి చాలా బాగుంది. వీటిని పర్చేస్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వస్తున్నారు. లేట్ చేయకుండా వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా డ్రెస్సెస్ చూసేద్దాం. సో చూసారు కదా, prabhas చిన్న బొమ్మ కనపడితేనే ఫ్యాన్స్ ఎగిరెగిరి గంతేస్తారు. అలాంటిది డైలాగ్స్ తో సహా టీ షర్ట్స్ ని మూవీ టీం తయారు చేయడం జరిగింది. క్లాత్ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టోటల్ 6 కలర్స్ తో టీ షర్ట్స్ కూడా sizes medium, large, small, so different different గా తీసుకొచ్చారు మూవీ టీం. మీరు కూడా లేట్ చేయకుండా కొనుక్కోండి. సో ఇప్పటి వరకు విజువల్స్ లో చూసారు కదా, అసలు థింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు స్టాల్ యజమాని మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అంటే యజమాని అంటే కాదు, మనకి సెల్లింగ్ చేస్తున్నారు. ఓకే, వచ్చే వాళ్ళతో పోయే వాళ్ళతో చాలా బాగా మాట్లాడుతున్నారు. Hi ma'am.
Hi అండి. యాక్చువల్లీ prabhas గారి రేంజ్ ఎప్పుడు తగ్గదు. అండ్ మేము ఎప్పటి నుంచో ఆన్లైన్లో సేల్ చేస్తున్నాము. మర్చెండైజ్ అని ఒకటి పెట్టాం కూడా. చిల్డ్రన్స్కి టాయ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ టాయ్స్ చూసి వెంటనే ఎగ్జైట్ అవుతారు కూడా. సో ఆ పర్పస్ మీదే మేము ఇలాగా పెట్టి సేల్ చేద్దామని ఒక చిన్న ఐడియా మెయిన్గా స్వప్న మ్యామ్ మా ప్రొడ్యూసర్ గారికి అలా. సో అందుకనే మేము ఇలాగ పెట్టి ఇలా చూడండి అంటే చిల్డ్రన్స్ ఇంకా మంచిగా కొంటారు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా పెట్టి మేము ఒక మర్చెండైజ్ అనేది స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ Kalki కి చాలా లవ్ ఇచ్చారు. సో మేము ఆ లవ్ని ఈ విధంగా చూపిస్తున్నాము. అంటే ఆ లవ్ని ఏ విధంగా ఒక విధంగా చూపించాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో Kalki లో మెయిన్గా మేము యూస్ చేసిన చిట్టి కానీ, మీన్ మన బుజ్జి కానీ, sorry Bujji and Bujji brains and ఇవన్నీ మనం యూస్ చేసాం. సో ఇవి ఒక్కసారి మనం కూడా ప్రేక్షకులకి తీసుకెళ్తే బెస్ట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఈ విధంగా పెట్టి మర్చెండైజ్ స్టార్ట్ చేసి ఇలా చూపిస్తాం.
సో చూసారు కదా పిల్లలకి ఎంత ఇష్టమో ఆ ఇంట్రెస్ట్ ని వాళ్ళు పసిగట్టేశారు కాబట్టి సో మీరు కూడా లేట్ చేయకుండా వచ్చేయండి. కొన్ని ఏంటంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయంట, ఆర్డర్ చేయండి, హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. మూవీ టీం చేతుల మీదుగా నువ్వు ఆ కార్ తీసుకున్నావు, ఒకసారి చూపించవా? ఆ కార్ని తీసుకున్నావు కదా, ఈ టాయ్ నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇంత మంచి టెక్నాలజీ ఎప్పుడు రాదు ఇండియాలో. మెయిన్గా ఇప్పుడు తయారు చేసారంటే మనం ప్రౌడ్గా చెప్పుకోవాల్సిందే. Thanks to Kalki team to give me this gift.
So నీ ఫ్రెండ్తో పాటు నీకు ఎలా అనిపిస్తుంది? అడుగుతావా మరి షేర్ చేసుకోవడానికి?
షేర్ చేసుకోనీకి అది.
షేర్ చేసుకుంటావా?
Birthday.
Sure. Wow, happy birthday.
Thank you, thank you.
So నీకు ఎలా అనిపిస్తుంది ఆ టాయ్ని కొనటం? అంటే ఆల్రెడీ థియేటర్స్ లో చూసాం అది, ఇప్పుడు అది ఇక్కడ కళ్ళ ముందు కనబడుతుంది. సో నీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా అక్కడ ఫస్ట్ కొన్నది మేమే అని ఒక ఎక్సైట్మెంట్ ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.